అమ్మ బాబోయ్, ఘాటి ఘాటి.
ఇన్నాళ్ళు ఇచ్చేసేవారండి, ఇప్పుడు ఎత్తలేదు.
బాబాయ్ పట్టుకెళ్ళాడు వాళ్ళ డాడీ ఎవరు అది చూసుకోలేదు.
మా లేడీస్ కి అబర్షన్ అనేది ఒకటి ఉంటది, అది జస్ట్ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ ఎంత ఉంటది ఇంతకు ముందు.
తీసుకుంది పిల్లలు ఎక్స్పైర్ అయిపోయింది.
అయితే ఇప్పుడు ఇప్పుడు తర్వాత ఫైవ్ హండ్రెడ్ అయ్యింది.
చూసుకుంటే ఎక్స్పైర్ అయిన తర్వాత చనిపోయిన తర్వాత చూసుకున్నారు.
ఆ తర్వాత అది కూడా కంట్రోల్ అవ్వకపోయింది అనుకోండి, ఒక ఇంజక్షన్ ఉంటది, అది స్కిన్ కి ఒక చుట్టూ ఇలా గుచ్చుకుంటే లోపలికి వెళ్ళింది అంటే ఇమీడియట్లీ అయిపోవలసిందే.
ఏం తేడా వచ్చింది చూసుకుంది. దాని దగ్గరికి వెళ్ళి కేసులు కేసులు ఎత్తే ఇంకేం కేసు వేస్తారు? ఎక్స్పైర్ ట్యాబ్లెట్ అనేది రోజు ఎక్స్పైర్ అయితే మెడిసిన్.
దింపలేదు దింపలేదండి.
ఎంత ఎరుగండి అలా కాదు. సీనన్నయ్య, ఇదే గోకవరాన్ని మనోడు ఒకడు ఉంటాడు మురళి అని కాపులు, గోకవరంకి రౌడీ షీటర్ మనోడు.
బ్రదర్.
రౌడీ షీటర్ అంటే మంచోడే.
అవును బ్రదర్.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు మారేడుమిల్లి వచ్చాం ఫ్రెండ్స్. మారేడుమిల్లి ఫారెస్ట్ చూడడానికి అని వచ్చాము. చూడండి గైస్, చాలా ఉన్నాయి. ఒకసారి లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మేము వెళ్ళే గమ్యానికి అయితే ఇంకా చేరుకోలేదు. బాగా బురదగా ఉంది రోడ్డు అయితే, అస్సలు బాగాలేదు. ఓ వన్ అవర్ పడుతుంది వెళ్ళడానికి. ఓకేనా గైస్? అలాగే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఏం ఏం చెప్పాలండి? నెలగంట కొట్టండి.
రోడ్లు అయితే మరి చాలా బాగున్నాయి, అసలు చెప్పవసరం లేదు. చిన్న బండి అయితే అసలు రాదు ఇందులోకి.
ఇక్కడ నుంచి పట్టుకెళ్తున్నారేం బెదరు వాటర్
ఇక్కడ ఒక వ్యూ పాయింట్ జలపాతం. ఇక్కడ ఉన్న వాళ్ళు తాగడానికి వాటర్, మినరల్ వాటర్.
వెళ్ళాడు బ్రదరు. నేను చూసేస్తున్నా. సరే ఫోన్ చేస్తాను. రాలేదు. ఏంటి చేస్తారన్నా?
కూర్చోటండి.
రోడ్డు మీద ఉంటాయి కానీ మీదకి వచ్చేస్తాను భయం వేస్తుంది.
కొన్ని సందర్భాలు వచ్చేస్తుంటాయండి ఇప్పుడు. అదే వాళ్ళు చెప్పేది కూడా కారు ఆగి వెయ్యండి, అసలు వెయ్యొద్దని చెబుతున్నారు కదా.
అంటే యూట్యూబ్ ఉంది
అసలు వేయకండి, వీటికి లోపలికి వెళ్తే ఏదో కాయో ఆకో ఏదో తగులుతుంది. ఈ ఇలా రోడ్డు మీద మొరమొరలు అరటిపళ్ళు ఇలాంటివన్నీ వేయటం వల్ల లోపలికి వెళ్ళలేదండి, ఈ రోడ్డు మీద ఉండిపోతుంది.
రోడ్డు వేస్తారని.